అభివృద్ధి బాటలో కరీ నియోజకవర్గం ముందు ముందుండి నడిపిస్తున్న కందికుంట రేణప్రసాద్ గారి గురించి కొంతమంది నాలుగు ఓట్లు ఒక ముడిపోయిన ఒక మాజీ శాసనసభ్యుడు వడ్డీలకు ఇచ్చుకునే ఒక వడ్డీ వ్యాపారి క్షుద్ర పూజలు చేసే నేనే నాయకుడు దాన్ని చెప్పుకునే ఒక క్షుద్ర పూజ వాడు ఏంటంటే అది మాటలు మాట్లాడుతున్నాడు అభివృద్ధి చేసే విధంగా ఒక సిధా పలగానికి నిర్మించిన అక్కడ ఉన్న నిర్మించిన సిధా పలకాన్ని వారికి విచారించడానికి పిలుచుకొని వస్తే మాజీ ఎంపీపీ జగన్కి వీళ్ళు ముగ్గురు కలిసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అరే తప్పు చేస్తే ఎవరికైనా కానీ పోలీసు గురుస్ తీసుకొని కొట్టి లోపలి వేస్తారు నువ్వు సబ్జెక్ట్ ఓపెన్ పెట్టుకోండి పోలీసు వాళ్ళు కేసులు పెట్టుకోండి మేమే వస్తాం తప్పు చేసే నా కొడుకులని న్యాయ వ్యవస్థలు ఎప్పుడు తన్నుకుంటా తీసుకొని వెళ్ళిపోతారు పోలీసు వాళ్ళు ముందరు ఉంటారు మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు తప్పు చేయొద్దండి తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టడం లేదే దానికి పార్టీ చూడటం లేదు కులం చూడటం లేదు అలా అని మా పార్టీ ఉన్న వాళ్ళే ఎంతమంది లోపలి మేము తెలుసా తప్పు చేసిన వాళ్ళు పట్టాల రూపంలో అవినీతి చేసిన వాళ్ళు పోతానే ఉన్నారు పార్టీ చూడలేదు ఎక్కడ నువ్వు ఏం మాట్లాడుతున్నావు పార్టీలు విభజించి పాలించు ఎక్కడా లేదు మీ మాదిరిగా కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే మూర్ఖతమైన ఆలోచన దిగజారుల రాజకీయాలు మీరులా చేసేది ఏందనేది మాట్లాడదండి ఇప్పుడే చెప్తున్నా క్షుద్ర పూజలు చేసే వజ్రా నీకు హెచ్చరిస్తున్నాం సభ్యులు పనిచేసుకోండి వైఎస్ఆర్సీపీ నాయకులు తలుచుకుంటే అగ్నిగుండంగా మారుస్తావా మా నాయకులు మా ఫిర్యానీ ఎప్పుడో అంటున్నాం నీకు నిమిషంలో ఈ ఊరి నుంచి తన్ని తరమకపోతే మేము నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులమే కాదని హెచ్చరిస్తున్నాం మాట్లాడేటప్పుడు గతంలోనే చెప్పిన నాలుగు అదుపులో పెట్టుకో లేకపోతే చీర వేరేస్తాం మేము ఎంతసేపు అయినా న్యాయ వ్యవస్థలోనే తగ్గి మేము అభివృద్ధి చేసే విధంగా ముందు నడుస్తాం కానీ మాకు రాజ్యాధికారాలు ఉన్నాయి నీవు ఏం చెప్తే వినే స్థాయిలో మేము లేను మా స్థాయి నీది కాదు హెచ్చరిస్తున్నాం వజ్రభాస్కర్ రెడ్డి మరి ఒకసారి చెప్తున్నా మా నాయకుడు నిరంతరం అభివృద్ధి కోరుకుంటున్నాడు మీరు నిరంతరం రాజకీయ బురద చేస్తున్నారు మా నాయకులు ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రతి వాటిలో కూర్చునే గుండడుగు ప్రతి ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అని మీరు చెప్పుకుంటున్నారు అమ్మఒడి కాదు తల్లికి వందల పథకంలో ఎంతమంది బిడ్డలు ఉన్నా అంతమంది బిడ్డలకి ఇచ్చిన ఘనత నారా చంద్రనాయుడు నాయుడు గారికి దక్కుతుంది కేవలం మీరు ఒక్కరికి ఇచ్చి తల్లికి అమ్మఒడి అని చెప్పుకునే నీచమైన సంస్కృతి మనలేదు రాజకీయాలు చూస్తారు అక్కడ కులాన్ని చూస్తారు ఏ పథకం ఇవ్వాలన్నా మా నాయకుడు అట్లా కాదు కులాలు చూడలేదు మతాలు చూడలేదు పార్టీని చూడకుండా మీ పక్కన ఉన్న వాళ్ళకి ఎంత మందికి తల్లికి వందడం అడిగిందో వాళ్ళ తల్లిలోకి అడిగి తెలుసుకోండి బుద్ధి రా అర్థకాడుతున్నారా మీరు మాట్లాడేది దూరి ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రం ఇంకా మాటల్లో ఉండవు పోలీసు వాళ్ళకి దసిప్పిరామంటావా నీ స్థాయి పోలీసు వాళ్ళ స్థాయి ఏమా ఆంధ్ర దేవ్య ఆంధ్రద్రి వాళ్ళకి బెదిరిస్తావు నీ స్థాయి అసలు ఏంది నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నీ గతంలోనే అడుగున్నాం నువ్వు చీటీ వ్యాపారం సిరియాన్స్ లో